ప్రజలు కాంగ్రెస్ నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కరువును తెచ్చిపెట్టిందని పెద్దపల్లి పార్లమెంటరీ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఎద్దేవా చేశారు. కాశీపేట మండల కేంద్రంలో బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యతో కలిసి కొప్పుల ఈశ్వర్ రోడ్ షో నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసిందని అన్నారు. గెలిచిన 100 రోజుల్లోనే 6 హామీలు అమలు చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి నేడు మాట మారుస్తూ కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. సింగరేణి కార్మిక పక్షపాతిగా పెద్దపల్లి ప్రాంత ప్రజలకు సుపరిచితుడైన తనను పార్లమెంటు ఎన్నికల్లో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దపల్లి పార్లమెంట్లో ఒక కార్మిక 26 సంవత్సరాలు సింగరేణి కార్మికుల బొగ్గుబాయిలో దిగి కార్మికులకు ఏ చిన్న కష్టం వచ్చినా వారి పక్షాన నిలబడి పోరాటం చేసి నేను బడా భూస్వామి, వందల ఫ్యాక్టరీలు ఉన్నటువంటి యాజమాన్యం ఏదైతే కార్పొరేట్ సంస్థలకు IT కంపెనీలు నడుపుతున్నటువంటి ఒక వ్యాపారవేత్తకు కార్మికుల కోసం, ప్రజల కోసం, పేదల కోసం నిరంతరం పనిచేసే ప్రజల మధ్యలో బతుకుతున్నటువంటి వ్యక్తి ఈశ్వరన్న గారు. తులం బంగారం వస్తుంది కదా, 2 సార్లు కేసీఆర్ గారిని గెలిపించినాం కదా, ఈ ఒక్కసారికి చూద్దాం ఏమవుతుందని అనుకున్నారు. మా మహిళా అక్క చెల్లెళ్ళందరికీ ఆ రోజు 2500 కోడలికిస్తా, 2500 అత్తకిస్తా, ముసల్దానికి 4000 ఇస్తా అని అంటే, అరే ఒక్కింట్లో 10,000 వస్తాయి కదా, ఒకసారి చూద్దాం, 2 సార్లు కేసీఆర్ గారిని గెలిపించినాం కదా, ఒకసారి చూద్దాం కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి మరి మోసపోయినాం మనం. మోసపూరితమైన మాటలు చెప్పిండు, గారడి మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి. చెప్పి మిమ్మల్ని అందరినీ నమ్మించగలిగిండు, మా అవ్వలని నమ్మించిండు. కేసీఆర్ సార్ మంచోడే, 200 రూపాయల నుంచి 2000 రూపాయలు ఇచ్చిండు, కానీ మరి రేవంత్ రెడ్డి 4000 రూపాయలు ఇస్తా అంటున్నాడు కదా, మా కోడలకు 2500 రూపాయలు ఇస్తా అనుకుంటుండు కదా మా అని చెప్పి ఇవాళ ఆశపడ్డారు మా మహిళలందరూ. ఇవాళ రైతులు 10,000 రూపాయలు ఇస్తున్నాడు కదా రైతు బంధు, 15,000 రూపాయలు ఇస్తాడని చెప్పేసి ఆశపడ్డారు. రైతులని కూడా మోసం చేసినటువంటి వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. మీరు చూస్తున్నారు, పడ్డాయా చెప్పండి మీరు? 2500 వస్తున్నాయా? 2500 వచ్చిన వ్యక్తులే చేయి గుర్తుకు ఓటేయండి, లేని వాళ్ళు కారు గుర్తుకు ఓటేయండి. ఆ రోజు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ఎట్లయ్యావు 2500 రూపాయలు మా ఆడపడుచులకు అని చెప్పేసి మా ఈశ్వరన్న రేపు తప్పకుండా పోరాటం మన మధ్యలుండి, మన పక్షాన ఉండి తప్పకుండా మన ఎంపీలందరూ కొట్టాడతారు. రేపు నిలబడి తప్పకుండా గల్లబట్టి, రేవంత్ రెడ్డి గల్లబట్టి నువ్వు గద్దెనెక్కినావు బిడ్డ, మా ఆడపడుచులను మోసం చేసి నువ్వు గద్దెనెక్కినావు, ఇప్పుడు ఇవాళ 2500 రూపాయలు అని చెప్పి ప్రశ్నించే గొంతు మన ఈశ్వరన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం. గట్టిగా కారు గుర్తుకే. జై భీమ్, జై జై భీమ్. అన్న, వెహికల్ అటు ముందు పోనీ.
ఈరోజు కాసిపేట మండల కేంద్రంలో ఈ ఎన్నికల సభ నిర్వహించుకుంటున్న సందర్భంగా చాలా విషయాలు మన నాయకులు ఇప్పటిదాకా చెప్పిండ్రు. దీంట్లో ఏమన్నా తప్పులున్నాయా? నిజమే చెప్పిండు. కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది. కేసీఆర్ గారు పోయిండ్రు, కేసీఆర్ గారు పోయిండ్రు, ఇట్లా స్విచ్ ఆఫ్ చేసినట్టే మొత్తం మాయమైపోయినాయి. కరెంట్ ఉన్నదా? కటింగ్లు ప్రారంభమైనాయా? పొలాలు ఎండిపోయినాయా? నీళ్ళు వస్తున్నాయా? చెరువులలో నీళ్లు కనబడుతున్నాయా? పెన్షన్లు 2000 వచ్చినాయా? రైతు బంధు పడ్డదా? రైతు బీమా రెన్యువల్ అయిందా?
ఎవరైనా రైతు చనిపోతే 5 లక్షలు రావు అంటే పాపకారి ప్రభుత్వం అని ఖచ్చితంగా మనం చెప్పచ్చు. ఏ కారణంతో పాపం రైతులు చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతు బీమా తెస్తే ఆ బీమాకి ఇప్పటి వరకు పైసలు కట్టలే. ఇప్పుడు ఎవరన్నా ఈ మధ్యలో చనిపోతే పాపం ఆ కుటుంబానికి ఆ 5 లక్షల సహాయం కూడా అందకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ కూడా అమలు జరగాలంటే మళ్ళా కేసీఆరే లేవాలి. లేసిండా లేదా? లేసిండు. ఇవాళకి నాలుగో రోజు ఎక్కడికి పోయినా బస్సు యాత్రలకు బ్రహ్మరథం పడుతున్నారు. వేల కొద్ది మహిళలు, వేల కొద్ది రైతులు, అదే విధంగా యువకులు వచ్చి, సార్ కేసీఆర్ ఎక్కడున్నావు, ఎక్కడికి పోయినావు, నువ్వు పోయినావు, అన్నీ పోయినాయి, మళ్ళెప్పుడు వస్తావని అడుగుతున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కనబడుతున్నది. కేసీఆర్ గారి యొక్క చేతులు బలం చేస్తేనే వీళ్ళను మెడలు వంచి ఏవైతే చెప్పినటువంటి హామీలు ఉన్నాయో వాటినన్నిటి కూడా అమలు చేయించేటువంటి బాధ్యత మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మీకోసం కొట్లాడతామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.